వేట మార్గం పోవాలా?
నువ్వు
అవును, అనుకుంటున్న కోరిక నెరవేరలే. ఎందుకు నెరవేరలే? ఎప్పుడు పోదాం అనుకున్నా కూడా సమయం రాలే. ఈ రోజు వచ్చింది సమయం. ఎందుకు వచ్చిందటవా?
ఎందుకు వచ్చింది?
అక్కడ ఉత్తర భాగంలో కొల్లాపురి గట్లు ఉన్నాయి కదా, ఆ కొల్లాపురి గట్లలో ఈ రోజు కోర మృగాలు ఆకుతోటలు, మునగ తోటలు, చెరుకు తోటలు, మరిన్ని తోటలు, అరటి తోటలు, టమాటో తోటలు, శనగ పంటలు, మామిడి పంటలు ఇటువంటివన్నీ నాశనం చేస్తున్నాడు కోర మృగాలు.
ఆ
వాటి భార్య తట్టుకోలేక భక్తులందరూ నా దగ్గర పరిగెత్తుకుని వచ్చారు. ఈరోజు ఈరోజు వచ్చారు నా దగ్గరికి.
ఈరోజు వచ్చారని
వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఏదో కష్టాల్లో వచ్చారు కదా మన దగ్గరికి. ఎందుకు మీరు ఇలా వచ్చారంటే ఏం చెప్తారు స్వామి, అక్కడ కోర మృగాలు మా పంటల పొలాలన్నీ నాశనం చేస్తున్నాయి, నువ్వైనా తొందరగా వచ్చి ఆ కోర మృగాలు పారదోలేస్తే మేము అక్కడ సుఖంగా ఉంటామన్నారు.
దీనికైనా నన్ను పిలిచింది?
ఎందుకు విను, వాళ్ళకి ఏమి చెప్పినానంటే నా భార్య లోకానికి జగన్మాత, సృష్టికర్త, నాకు ఎప్పుడు కూడా ఎదురు చెప్పదు, నన్ను దీవెనిచ్చి వేడ మార్గం పంపుతుంది అని వాళ్ళు కూడా మాట చేసిన.
అవును నాదా, అవును కదా నాదా, అవును మాట చేసావు
నేను వస్తున్న వేట మార్గం బయలుదేరి ఈరోజు పోయినాననుకో, వేట దొరికిందంటే మూడు రోజులు వస్తా, లేదంటే ఒక ఏడు రోజుల సమయం పడుతుంది.
నాదా. నన్ను విడిచిన పోతున్నట్టున్నది నీకు న్యాయమేనా?
అవునా?
నీకు ధర్మమేనా?
ధర్మమా?
నేను కట్టుకున్న భార్యనే కదా.
అయ్యో, ఇదే కదా నేను చెప్పింది వాళ్ళకు. ముందుగా నీ మాట చెప్పిన వాళ్ళు కూడా
వద్దు నాదా, నిన్ను విడిచి నేను క్షణమైనా ఉండలేను నాదా, ఉండలేను నాదా.
ఉండలేమా? అంటే నేను పోతున్నాను, ఎందుకు పోతున్నాను? భక్తుల కోసం పోతున్నా కదా, వాళ్ళ కష్టాలను కాపాడుకోవడానికి పోతున్నా.
వద్దు నాదా, నా మాట వినరా. నేను కట్టుకున్న భార్యనే కదా, నా మాట కూడా వినొచ్చు కదా.
అవునా? వినే సమయాల్లో విన్నా, నేను కూడా వినలేదని చెప్పలేదే.
భర్త చెప్పి భర్త చెప్పినట్టు భార్య వినాలా, భార్య చెప్పినట్టు భర్త చెప్పినట్టు వినాలా కదా.
వింటేనే ఆ సంసారాలు వేరుగా ఉంటాయి, లేకపోతే ఆ సంసారాలే వేరుగా మారిపోతాయి.
అవును కదా నాదా. వద్దు నాదా, నా మాట విను నాదా.
అవునా? నేను ఇంతవరకు విన్నా, నీ మాట నేను కాదనడంలే, మర్యాదగా అడుగుతున్నా నేను. నా భార్య నేను అడుగుతున్నా, వేట మార్గం పోయేసి వాళ్ళ కష్టాలు నెరవేర్చి
వద్దు నాదా, వద్దు నాదా, నేను వినను పో, నాకు వద్దు పో,
నా మాట విను. నా భార్య కదా, నా లక్ష్మి కదా, వద్దుపో. నా భార్య అడుగుతున్నా, నా మాట వినే లక్ష్మి.
ఏం వద్దులే, నాకేం వద్దు పో, వద్దన్నా కదా.
ఎంత మాత్రం వినవా? వినవా కూడా? వినమాట కూడా లక్ష్మి. చేతులతో పొందగని ఇప్పుడు చంచలనే తీరా చేతులతో పొందగని ఇప్పుడు చంచలనే తీరా ఏట మార్గము యతమగ పోయి వత్తో సదయం మొదలర్వక నాజ్ఞ ఇచ్చియల్ సకల రాజస దుర్జన సంగము అతమును చేసి వత్తు అపవేయిక వేగ ప్రేమ తొడతా.
లక్ష్మి, కోర మృగాలని కూడా ఒక్క నిమిషంలో సంహరించి మళ్ళా నీ చెంతకే వచ్చేస్తాను. నా మాట విను.
వద్దు నాదా, వేటాడుకోవద్దు నాదా, వద్దు నాదా, నా మాట విను నాదా.
వద్దా? ఎందుకు నా మాట వినవా?
వినను
నా మాట వినవే లేదు.
వినను.
వినవా?
ఈ రోజు నేను చెప్పినట్టు నువ్వు కూడా వినవు.
వినాలా?
విను.
ఇంతవరకు విన్నా నీ మాట, ఈ రోజు మాత్రం నీ మాట వినేవాని కాదు నేను.
ఈ రోజు మాత్రం విను, రేపు నుంచి వినకనే పోనీలే.
అవునా?
ఈ రోజు మాత్రం విను, నేను కూడా పంపిను.
విన్నో తగ్గేది లేదా? ఏమంత భయం అనుకో? తగ్గేది లేదని భార్య దగ్గరికి ఎందుకు చెప్పాలి ఆ విషయాలని? ఆ మాటలని మనం ఎందుకు చెప్పుకోవాలంటే? కానీ చెప్పు, నీ మనసులో ఏముందో చెప్పలేవా? అవునా? సరేలే. ఆహా, ఏట మార్గము నేను
ఏమిటి నాదా?
మాటకు బదులు మాట్లాడకూడదు ముందు నాతో బదులు మాట్లాడకుండా మర్యాదగా దీవించి వేడ మార్గం పంపు.
నిన్ను ఆ పంపించాలా?
పంపుతలా?
అలాగే చెప్తాను విన్నాదా?
చెప్పు.
నాదా ఇటువంటి బోదాదా నాదా నాదా ఇటువంటి ఓటాక వెన్నాడు అచుతును వెన్నాడు అచుతుని ప్రాణాలా. అవును నాదా, నాదా ప్రాణేశ్వర,
ఏమంటివి?
ఏమి ఇరుకునా నన్ను వటము చేసి మాట్లాడుతున్నవి?
అటము చేసిన మాటలు ఆట.
నీకు న్యాయమేనా? నీకు ధర్మమేనా?
అవునా? ఆటముతో మాట్లాడుతున్నాను నేను. నేను ఎప్పుడైనా ఒక మాట అన్నాను కాదే, ఒక ఏటు కొట్టినాను కాదు.
ఎప్పుడన్నా ఈ రోజు అంటున్నావు?
అతను చేసిన మాటలు మాట్లాడానా అప్పుడే నాకు వచ్చే ఉండు చూస్తా. ఏమి లక్ష్మి?
నాదా
ఆహా,
నాదా వద్దు నాదా, నాదా ప్రాణేశ్వర.
కొన్ని వేల మృగాల ఒక్క నిమిషంలో సంహరించడము, మళ్ళా నీ సొంతకు రావడం. నా మాట విను.
అంటే సంవత్సరం వద్దామంటున్నావా?
అవును మరి.
అలాగే చెప్తున్నా విన్నాదా? నాదా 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 వేటగాడని ముందు తెలియకపోయా, ముందు తెలియకపోయా. పది పాడి నీకిచ్చ పగలేసే మా తండ్రి ప్రాణనాథ.
ఓహో,
నాదా ప్రాణేశ్వర, నీవు మురివేడు కదని తెలియక మా తండ్రి పని చేసి నీకు ఇచ్చాడు, లేకంటే నీకు ఇచ్చేవాడే కాదు.
ఏమా? అవులే, పగతో ఇచ్చాడు. ఓహో, అంటే మీ తండ్రి గారు పగతో ఇచ్చాడు నాకు బిడ్డను, ప్రేమగా పెట్టేవాడులే.
ఇచ్చాడు. ఎలా
నా అల్లుడు మంచోడు, బిడ్డ సాకుండాడు అని ఇలా.
ఆ మురివేడు కనుక ఎవరు ఇస్తారు?
ఓహో, అంటే వేట మార్గం పోతాడని తెలిసింటే మీ తండ్రి మీ తండ్రి గారు కూడా నాకు బిడ్డిచ్చేవాడు కాదు.
ఇచ్చేవాడే కాదు, ఇచ్చేవాడు కాదు. నీకు నేనే కాదు, ఇంకెవరు చేసుకోవద్దు.
అవునా? చూడు, ఇట్లా మాటలు మాట్లాడితే ఆడవారు మగవారి కోపం వస్తుందా రాదా? ఇట్లా మాట్లాడతా?
నువ్వు చెప్పేది న్యాయమేనా?
అవునా?
నీకు ధర్మమేనా?
నేను ఎందుకు పోతున్నానే లక్ష్మి? నేను ఎందుకు పోతున్నా? భక్తుల కోసం పోతున్నా.
భక్తులైనా కాపాడు.
నా స్వేచ్ఛ నేను పోలనే.
సరే, నేను కూడా వస్తా, పదాంరా.
నువ్వా?
మీ ఇద్దరు పదంపా.
నేనేమో పనికి వాళ్ళున్నా?
ఏమి
ఆడదాన్ని వెంట పెట్టుకుని వేటాడే అంత పనికి వాళ్ళని కాదు నేను, అంత చేతకాని వాడిని కాదు నేను. ఆ విషయం నువ్వు చూసుకో.
లేదు, నేను కూడా వస్తే ఇద్దరం పదంపా.
అవునా? నిన్ను వెంట పెట్టుకుని నిన్ను వేటాడేంత పనికి వాళ్ళున్నా? ఆడదాన్ని వెంట పెట్టుకుని వేటాడడం మర్యాద కాదు.